నీటి కోసం అన్నదమ్ముల మధ్య ఘర్షణ ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం B Rayapuram గ్రామంలో చోటు చేసుకుంది. ఈరేగౌడ, రాధాకృష్ణ ఇద్దరు అన్నదమ్ములు. వీరి మధ్య బోరు నీటి కోసం గత కొంతకాలంగా ఘర్షణలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తమ్ముడు రాధాకృష్ణను అన్న ఈరేగౌడ వేట కొడవలితో హత్య చేశాడు. అనంతరం పరారయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పరారైన ఈరేగౌడ కోసం గాలిస్తున్నారు.
ఆయమ్మ పెండ్లి చేసి ಈಗ ಸ ఈ ఆ కంబు నుంచి ఈ కంబు ఒక ఎకరా అంతే. బోర్ ఆవిడే వాడే వేపించింది.
చెత్త వేయించిండారని సార్, వేపించి అంతా డబ్బులన్నీ ఇచ్చేసినారు.
బోరు మరి మేము ఇచ్చేసిండము.
మాకు వద్దు అని ఇచ్చేసినారు, బాగా వద్దు అని.
పెద్ద బిడ్డ, మేము చిన్న బిడ్డ.
వయసులో ఇద్దరులో ఎవరు పెద్దోళ్ళు?
ఇద్దరు ఇద్దరు ఒక పేరు పెట్టి పిలుస్తుంటారు సార్.
ఒరే ఒరే కొట్టాడు.
వరకు ట్వెల్వ్ ఇయర్ బ్యాక్స్ అదే ఆ, ఇద్దరు కంబైన్ బోర్ వేసినారు. అది సెటిల్మెంట్ చేసుకున్నారు. ఈ ఇతనికి అతనికి ఇప్పుడైతే ఏమి లేదు. మళ్ళీ ఇప్పుడు అది ఏమి వచ్చిందో సృష్టించుకున్నారు. మళ్ళీ వ్యవహారాల వరకు అయితే ఏం లేదు. కజిన్ బ్రదర్స్ అతను ఈడ కూడా రాధాకృష్ణ మార్నింగ్ అట్లా చేసి ఇంకా ఆమె కూడా వార్నింగ్ ఇచ్చిన అంట. ఒకరి తండ్రి ఆయన పనేమో ఆయన తిప్పులు ఆయన అంతే. ఎవరు జోలికి ఎవరి జోలికి పోడు ఇతను రాధాకృష్ణ.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.